గమనిక: have to or has to ఎప్పుడు ప్రెజెంట్ ఆర్ ఫ్యూచర్ సిచ్యువేషన్స్కు వర్తిస్తాయి. అదే పాస్ట్లో మనం చెప్పాలనుకుంటే had to వాడతాం. had to ఉపయోగం: గతంలో ఏదైనా పరిస్థితుల వల్ల కానీ, నిబంధనల వల్ల కానీ, ఇతరుల బలవంతం వల్ల కానీ ఎక్కడైనా ఉండాల్సి వస్తే లేదా ఏదైనా చేయాల్సి వస్తే had to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. స్టేషన్లో అతను 8కి ఉండాల్సి వచ్చింది, వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నాడు కాబట్టి. He had to be at station by 8 as his friend was coming. కిందటి ఆదివారం శాంతి విజయవాడ పెళ్లికి వెళ్లాల్సి వచ్చింది. Shanti had to go to Vijayawada last Sunday to attend a marriage. Vishal నిన్న ఫీజు చెల్లించాల్సి వచ్చింది. అతని దగ్గర డబ్బు లేదు కాబట్టి నేను అతనికి అప్పుగా ఇవ్వవలసి వచ్చింది. Vishal had to pay the fees yesterday. He had no money, so I had to lend him. వాళ్ళ నాన్న మాట నిలబెట్టడానికి శ్రీరాముడు అడవులకు వెళ్ళాల్సి వచ్చింది. Lord Rama had to go to forests to honour his father's word. 12 ఏళ్ల వనవాసం చేయాల్సి వచ్చింది. He had to live in the forest for 12 years. అతను రాంగ్ డైరెక్షన్లో డ్రైవ్ చేసినందుకు 250 రూపాయలు జరిమానా కట్టాల్సి వచ్చింది. He had to pay a fine of 250 rupees for driving the wrong way.
ప్రమీల మొన్ననే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సింది, కానీ నిన్న చేసింది. అందుకని 10 రూపాయలు లేట్ ఫీ చెల్లించాల్సి వచ్చింది. Pramila had to submit the application the day before yesterday, so she had to pay a late fee of 10 rupees. ఫ్యూచర్కి కూడా have to are has టునే వాడతారు. కనీసం రేపటికైనా అతడు ఇక్కడ ఉండాలి. He has to be here at least by tomorrow. Kumar రేపు ఫీజు కట్టాలి. Kumar has to pay the fees tomorrow. అయితే కొంతమంది will have to అంటున్నారు. మరొక వ్యక్తి యొక్క బాధ్యత అంటే ఆబ్లిగేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు have to లేదా has to వాడతాం. మీరు పాఠశాలలో యూనిఫామ్ ధరించాలి. You have to put on uniform at school. వారు ఉదయాన్నే నిద్ర లేవాలి. They have to wake up early in the morning. ఆమె పాఠశాల కోసం కొత్త డిక్షనరీ కొనుగోలు చేయాలి. She has to buy new dictionary for school. మీరు మీ రిపోర్టును రేపు సాయంత్రం 5 గంటల లోపు ఇవ్వాలి. You have to give your report by 5 PM tomorrow. ఏదైనా అవసరం లేదా చాలా ముఖ్యమైనది అనే ఆలోచనను వ్యక్తీకరించడానికి have to లేదా has to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను అతని కోసం ఏదైనా చేయాలి. I have to do something for him. నేను దీన్ని చేయడం అవసరం. It is necessary for me to do it. నేను దీన్ని చేయవలసిన బాధ్యత కలిగి ఉన్నాను. I am obliged to do it. పై సెంటెన్స్కి సంబంధించినటువంటి సమాచారం అది. నేను ఇక వెళ్ళాలి, ఆలస్యమైంది. I have to go now, it's late.
అది ఒక అద్భుతమైన చిత్రం. మీరు దానిని చూడాలి. It's a fantastic film. You have to see it. పై వాక్యాల్లో have to లేదా has to బదులు మస్ట్ కూడా ఉపయోగించవచ్చు. Don't have to and mustn't భిన్నంగా ఉంటాయి. నేను ఏమీ చేయనవసరం లేదు. I don't have to do anything. ఇది it is not necessary to do it. మీరు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు. You don't have to stay here. It is not necessary to do it, but you can if you want to. మీరు ఇక్కడ ఉండకూడదు. You must not stay here. Do not stay here. You must leave అని అర్థం. Have to ఉపయోగించి ఇస్తే అక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ క్రింది వాక్యాలను గమనించండి. Use of has to or have to in affirmative sentence. నిశ్చయాత్మక వాక్యంలో have to లేదా has to యొక్క ఉపయోగం. నేను దేశానికి సేవ చేయాలి. I have to serve the country. నేను ఈ పని చేయాలి. I have to do this work. Rahul స్కూల్కి వెళ్ళాలి. Rahul has to go to school. మీరు ఏదో ఒకటి చేయాలి. You have to do something. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రభుత్వం రోడ్లు నిర్మించాలి. The government has to build the roads. నువ్వు కాలినడకన ఇంటికి వెళ్ళాలి. You have to go home on foot. భారత క్రికెట్లో కొత్త ఆటగాళ్ళు మంచి ప్రదర్శన ఇవ్వాలి. New players have to perform well in Indian cricket.
Use of has to and have to in negative sentence. ప్రతికూల వాక్యంలో has to లేదా have to యొక్క ఉపయోగం. రోహిత్ ఆడకూడదు. Rohit has not to play or Rohit does not have to play అని కూడా చెప్పవచ్చు. నేను ఢిల్లీకి వెళ్ళనక్కర్లేదు. I have not to go to Delhi. I don't have to go to Delhi. Ram ఏమీ చేయనక్కర్లేదు. Ram has not to do anything or Ram does not have to do anything. Ankit అక్కడ ఉండకూడదు. Ankit has not to stay there or Ankit doesn't have to stay there. Sita నాట్యం చేయకూడదు. Sita has not to dance or Sita doesn't have to dance. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Use of have to or has to in interrogative sentence. ప్రశ్నించే వాక్యంలో have to లేదా has to యొక్క ఉపయోగం. అయాన్ చదవాలా? Has Ayan to read or does Ayan have to read? మీరు పని చేయాలా? Have you to do work? Do you have to do work? అతను విద్యార్థులకు ఎందుకు బోధించాలి? Why has he to teach students or why does he have to teach students? Geetha ఎందుకు బట్టలు ఉతకాలి? Why has Geetha to wash clothes or why does Geetha have to wash clothes? నువ్వు అమరావతికి ఎందుకు వెళ్ళాలి? Why do you have to go to Amaravati? Had to in the simple past. Affirmative sentence. నేను నిన్న పొద్దున్నే లేవాల్సి వచ్చింది. I had to get up early yesterday.
Negative sentence. నేను నిన్న పొద్దున్నే లేవాల్సిన అవసరం లేకపోయింది. I had not to get up early or I didn't have to get up early yesterday. Question form. నేను నిన్న త్వరగా లేవాల్సి వచ్చిందా? Had I to get up early or did I have to get up early yesterday? Negative form. Subject I, we, you, they plus don't have to plus complement. Subject he, she, it plus doesn't have to plus complement. మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు. We don't have to run. ఈ పాఠం ఉచితం. మీరు దీనికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. This lesson is free. You don't have to pay any fees for it. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అతను ఇప్పుడు వెళ్ళవలసిన అవసరం లేదు. He doesn't have to go now. నా సోదరి గ్లాసెస్ ధరించాల్సిన అవసరం లేదు. ఆమె కళ్ళు బాగానే ఉన్నాయి. My sister doesn't have to wear glasses. Her eyes are fine. Question form. Do plus subject I, we, you, they plus have to plus complement. Does plus subject she, he, it plus have to plus complement. ఈ వారాంతంలో మనం ఏం చేయాలి? What do we have to do this weekend? మనం సాధన చేయాలి. We have to practice. మనం ఎవరినైనా కలవాలా? Do we have to see anybody? లేదు, మనం ఎవరిని సందర్శించాల్సిన అవసరం లేదు. No, we don't have to see anyone.
అంటే కలవాల్సిన పని లేదు అని అర్థం. మీరు అన్వర్ బాషాకు కాల్ చేయాలా? Do you have to call Anwar Basha? అవును, నేను అతనికి కాల్ చేయాలి. Yes, I have to call him. నేను అతనికి మరియు సరితకు సహాయం చేయాలా? Do I have to help him and Saritha? అవును, మీరు వారికి తప్పక సహాయం చేయాలి. Yes, you must help them. వారు శుక్రవారం త్వరగా బయలుదేరాలా? Do they have to leave early on Friday? లేదు, వారు త్వరగా బయలుదేరవలసిన అవసరం లేదు. No, they don't have to leave early. Sabitha ఎక్కడికి వెళ్ళాలి? Where does Sabitha have to go? ఆమె తన తల్లిని చూడటానికి వెళ్ళాలి. She has to go to visit her mother. మీరు రేపు డెంటిస్ట్ వద్దకు ఎంత సమయానికి వెళ్ళాలి? What time do you have to go to the dentist tomorrow? నేను 8 గంటలకు వెళ్ళాలి. I have to go at 8. Khader Basha శుక్రవారం పనిచేయాలా? Does Khader Basha have to work on Fridays? లేదు, అతను శుక్రవారం పని చేయవలసిన అవసరం లేదు. No, he mustn't work on Fridays. మీరు ఏ సమయానికి లేవాలి? What time do you have to get up? నేను రేపు పొద్దున్నే లేవాలి. I have to get up early in the morning tomorrow. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.